హమ్మింగ్ బర్డ్ అనే పేరు చాలా తమాషాగా ఉంది కదూ. ముచ్చటగా ఉండే ఈ చిన్న పక్షి ప్రపంచంలో ఉండే పక్షులన్నిటికంటే అతి చిన్న పక్షిగా రికార్డులకు ఎక్కింది. హమ్మింగ్ బర్డ్ అనడంతో ఇది పాట పాడుతుందేమో అనే అభిప్రాయం మనకు కలగవచ్చు. కానీ ఈ పక్షి తన రెక్కలను అలా అలా ఆడించేటప్పుడు వచ్చే శబ్దం చాలా శ్రావ్యంగా ఉండడం వలన హమ్మింగ్ బర్డ్ అనే పేరు వచ్చింది. వీటి కాళ్ళు సన్నగా ఉండడం వలన ఇవి ఎక్కువగా నడవలేవు. అందువల్ల తమ ఆహారమైన పుష్పాలలోని తేనెను గాలిలో రెక్కలు అల్లాడిస్తూ ఎగురుతూనే త్రాగుతుంటాయి. వీటికి మిగిలిన పక్షుల కంటే చాలా విచిత్రమైన శక్తి ఉంది. అదే వెనక్కి ఎగరడం. సాధారణంగా పక్షులన్నీ ముందుకు ఎగురుతాయి, ఇవి మాత్రం వెనక్కి కూడా ఎగరగలవు. ఈ పక్షులు గంటకి 54 కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తాయంటే నమ్ముతారా? కానీ యథార్థం. ఇవి సెకనుకు 200 సార్లు తమ రెక్కలను ఆడించగలవు. వీటిల్లో మగపక్షుల ముక్కులు కాస్త పొడవుగా ఉంటాయి. శత్రువుల నుంచి స్వయం రక్షణ చేసుకునే ఆయుధాల్లా వాడుకుంటాయన్నమాట. ఇన్నాళ్ళు ఈ పక్షులు చురుకైన ముక్కుల ద్వారా పూల మకరందాన్ని మాత్రమే ఆస్వాదిస్తాయని అనుకున్నారు. కానీ ఇవి ముక్కుతో చేసే పనులు చూసి శాస్త్రజ్ఞులే ఆశ్చర్యపోయారు. శాస్త్రవేత్తలు ఎన్నెన్నో విషయాలను ఎంతో కష్టపడి వారి పరిశోధన ద్వారా కనుగొని లోకానికి అందించి ఆశ్చర్యపరుస్తారు కదా. అలాగే కోస్టారికా ప్రాంతంలో శాస్త్రవేత్తలు 4 ఏళ్ల పాటు అక్కడున్న అనేక వివిధ వయసుల పక్షుల ముక్కుల పొడవు, చురుకుదనం లాంటివి తెలుసుకుని పరిశోధన చేశారు. ఇలా ముక్కుతో శత్రువు బారి నుండి కాపాడుకునే నైపుణ్యం అతి చిన్న పక్షి అయిన హమ్మింగ్ బర్డ్కి మాత్రమే ఉండడం ఆశ్చర్యం. అంతకుముందు జరిగిన పరిశోధనలో మగ హమ్మింగ్ బర్డ్స్ ఆడపక్షుల్ని ఆకట్టుకోవడానికి గొంతును మార్చుతూ శబ్దాలు చేస్తుంటాయని తెలిసింది. వీటికి వాసన చూసే శక్తి లేదు. వీటి నాలుక ఇంగ్లీష్ అక్షరం W ఆకారంలో ఉంటుంది. వాతావరణాన్ని బట్టి వీటి వంటి రంగు కూడా మారుతుంది, మన ఊసరవెల్లిలా.
వీటి గుండె నిమిషానికి 1260 సార్లు కొట్టుకుంటుంది. ముందుకి వెనక్కి ఎగరగల పక్షి ఇదొకటే. ఇవి గుండ్రంగా చక్కర్లు కొడుతూ కూడా తిరగగలవు. పైకి కిందకి నిటారుగా కూడా ఎగరగలవు. మగ హమ్మింగ్ పక్షులు అసలు ఏ పని చేయవు. ప్రతిదానికి ఆడవాటి మీద ఆధారపడతాయి. గూడు కట్టడం దగ్గర నుంచి గుడ్లు పొదగడం, పిల్లలకు ఆహారం తీసుకురావడం వరకు ఆడపక్షులే అన్ని పనులు చేస్తాయి. ఇవి ఒకేసారి ఎక్కువ ఆహారం తీసుకోలేవు. అందువల్ల తరచూ తినకపోతే బతకలేవు. అందుకే గంటకు 7 నుంచి 10 సార్లు తింటాయి. ఇవి పూలలో దొరికే తేనెతో పాటు చిన్న చిన్న పురుగులు లాంటి వాటిని తింటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి మరియు కామెంట్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీ ముందుకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.